హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి పాయసంతో అయితే వస్తానండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదండి. అమ్మవారికి నైవేద్యం కింద అయితే ఇలా చేసి పెట్టండి. బెల్లం సేమియా పాయసం అయితే చేసామండి. మరి అమ్మవారికి నైవేద్యం అంటే మనం ఎలా చేసినా టేస్ట్ అయితే మరి మామూలుగా ఉండదు కదా, సూపర్గా ఉంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది హోమ్ మేడ్ ఆవు నెయ్యి అండి. పోసి పోసుగా ఎంత బాగుందో, మంచి కమ్మగా ఉంటుందండి పాయసం కూడా. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక ఇత్తడి గిన్నె అయితే పెట్టుకోండి. ఇత్తడి గిన్నె లేదనుకుంటే నార్మల్ గిన్నె అయినా పెట్టుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. పాయసం అనేది మంచి టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అయితే వేసానండి. ఇవన్నీ కూడా మనం నెయ్యిలో అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ నెయ్యి కూడా మనకు మంచి స్మెల్ అయితే వస్తుందండి. హోమ్ మేడ్ నెయ్యి కదా. డ్రై ఫ్రూట్స్ కూడా మనకు ఫ్రై అయిపోయి ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం ఇలాగా. చూసారు కదా, నేను మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసేసుకున్నాను ఇలా ప్లేట్లోకి అయితే. నెక్స్ట్ ఇంక ఇందులో నెయ్యి అయితే ఉంది కదండి, ఒక చిన్న కప్పుతో కప్పు సేమియా వేసుకొని ఈ సేమియా కూడా మనం నెయ్యిలో అనేది మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అప్పుడు సూపర్గా ఉంటుంది. ఈ బెల్లం కూడా విరిగిపోతాయి కదండి పాలు అయితే, విరగకుండా ఏం చేయాలి ఏంటని టిప్స్ అయితే చెప్తాను. అందుకే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్పాను. చూసారు కదా, మనకి సేమియా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఒక పెద్ద కప్పుతో కప్పు గేదె పాలు అయితే తీసుకుంటున్నానండి. వేసుకోవాలి, ఒరిజినల్ గేదె పాలు అండి ఇవైతే. మనం ఆవు పాలతో కూడా చేసుకోవచ్చండి, అది ఆప్షను. ఈ పాలు కూడా వేసుకున్న తర్వాత మనం బాగా మిక్సింగ్ చేసుకోవాలి. సేమియా అనేది పాల్లో బాగా కుకింగ్ అవ్వాలండి. మంట మీడియం టు సిమ్లో పెట్టుకొని మనం మంచిగా అయితే సేమియా అనేది పాల్లో కుక్ చేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక వైపు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కప్పుతో కప్పు బెల్లం కూడా వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకొని బెల్లం మనకు కరిగిపోతే సరిపోతుంది, పాకం అదైతే రావాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా, నేను స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకున్నాను. బెల్లం ఒకవైపు మనకు కరుగుతున్నది, మధ్య మధ్యలో సేమియా కూడా అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో, ఎటువంటి బ్లాగ్స్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఈ పాలు అనేది సేమియా కుకింగ్ అవుతుంది కదండి, నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చూసారు కదా, బెల్లం కూడా మనకి ఇంకా కొంచెం అయితే కరగాలండి. ఇది పాకం ఏమీ రావాల్సిన అవసరం అయితే లేదు. మనం బెల్లం తీసుకునే కలర్ని బట్టి మనకు పాయసం కలర్ అయితే వస్తుందండి. నేనైతే వైట్ బెల్లం అయితే తీసుకున్నాను. మీకు కూడా చూస్తుంటే దేవుడికి ఇలా నైవేద్యం చేసి పెట్టాలనిపిస్తుంది కదా, వెంటనే ఇలా అమ్మవారికి అయితే నైవేద్యం అయితే చేసి పెట్టండి.
చూసారు కదా, బెల్లం కూడా మనకి ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే ఉన్నాయి, ఇవి కూడా కరిగిపోతే సరిపోతుంది. బెల్లం తినడం వల్ల హెల్త్కి అయితే మంచిదండి. షుగర్ కంటే బెల్లమే హెల్త్కి మంచిది. చూసారు కదా, ఈ పాలు సేమియా కూడా మనకి మంచిగా అయితే కుకింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ బెల్లం కూడా మనకి మొత్తం కరిగిపోయిందండి. పాకం అనేది రెడీ అయిపోయింది, బెల్లం పాకం అనేది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇది కొంచెం చల్లగా అయితే అవ్వాలి. నెక్స్ట్ సేమియా కూడా మనకి రెడీ అయిపోయింది. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్యాన్ దగ్గర అయితే పెట్టుకుందామండి. మనకి బెల్లం పాకం అనేది చల్లగా అవ్వాలి, సేమియా కూడా చల్లగా అయితే అవ్వాలి. ఇది చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనం వీడియో అయితే చూద్దాము. ఒక గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేడి ఉండకూడదు. చూసారు కదా, ఇప్పుడైతే మనకి చల్లగా అయిపోయింది బెల్లం పాకం సేమియా కూడా. మన ఒక టీ ఫిల్టర్ ఉంది కదండి, టీ ఫిల్టర్ తీసుకొని బెల్లం పాకం అయితే ఫస్ట్ ఫిల్టర్ చేసుకోవాలి. నలకలు ఏమైనా ఉన్నా మనకి ఫిల్టర్లో అయితే ఉండిపోతాయి. చూసారు కదా, మనకి ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల చూసారు కదా, బెల్లంలో ఏమైనా ఎక్స్ట్రాస్ నలకలు ఏమైనా ఉంటే ఇలా ఉండిపోతాయి. ఇప్పుడు ఈ బెల్లం పాకం వేసుకున్న తర్వాత మనం బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు యాలకులన్నీ పొడి చేసుకుని ఇలా అయితే వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. చూసారు కదండి, అమ్మవారికి ఇలాగైతే చేసి పెట్టండి. మనకి బెల్లం సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని దీపం అయితే పెట్టేసుకుంటానండి. మరి ఇంక టేస్ట్ అయితే మామూలుగా ఉండదు కదండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనం వైట్ బెల్లం తీసుకున్నాం కదా, కొంచెం కలర్ అయితే ఇలా ఉంది. కొంచెం బ్లాక్గా తీసుకుంటే బెల్లం అనేది మనకి సేమియా అనేది ఇంకా కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని దేవుడికి అయితే నైవేద్యం అయితే పెట్టేసుకున్నానండి. దేవుడికి నైవేద్యం పెట్టుకున్న తర్వాత నేను టేస్ట్ అయితే చేశానండి. మరి టేస్ట్ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది. మనం వేసినవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయండి. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది కదా. Okay friends, bye bye.